కాంతారా చాప్టర్ 1 ని చూసిన వాళ్ళందరూ రుక్మిణి వసంత్ ని మంచి యువరాణి అనే అనుకున్నారు. కానీ తీరా క్లైమాక్స్ కొచ్చేసరికి ఆమెలోని అసలైన విలని బయటపడటంతో ట్విస్ట్ అద్దిరిందని ఎక్సైట్ అయ్యారు. విరూపాక్షకి ప్లస్ అయిన అదే పాయింట్ కాంతారాకి కూడా క్రేజ్ తెచ్చిందన్నది సినిమా చూసిన వారి మాట. విరూపాక్షలో విలన్ ఎవరు అనేది లాస్ట్ వరకు సినిమాను సస్టైన్ చేసిన పాయింట్. ఆ విలన్ హీరోయిన్నే అని తెలిసినప్పుడు బొమ్మ బ్లాక్ బస్టర్ అయింది. ఇది కదా ట్విస్ట్ అంటే అంటూ సూపర్ ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు జనం. రీసెంట్ పాస్ట్లో విరూపాక్షలోనే కాదు, ఈ మధ్య వచ్చిన కింగ్డమ్లో కూడా ఈ ట్విస్ట్ ప్రేక్షకుల మనసు తాకింది. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన సినిమా కింగ్డమ్. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించారు. ఈ మూవీలో ఆద్యాంతం విజయ్ కి సపోర్ట్ చేసే క్యారెక్టర్లో కనిపించారు భాగ్యశ్రీ. కానీ ఎండింగ్ లో మాత్రం ఆమె క్యారెక్టర్ కున్న ట్విస్ట్ సీక్వెల్ కి లీడ్ ఇచ్చినట్టయింది. హరిహర వీరమల్లులో నిధి అగర్వాల్ రోల్ కూడా ఇలాంటిదే. అప్పటిదాకా వీరమల్లు సాయం కోరిన పంచమి పాత్రలో అమాయకంగా కనిపించిన నిధి అగర్వాల్ ఉన్నట్టుండి వీరమల్లుకి షాక్ ఇచ్చేస్తారు. ఆ ట్విస్ట్ థియేటర్స్ లోనూ బాగానే పండింది. త్వరలోనే నెగటివ్ రోల్లో చేయడానికి రష్మిక కూడా యాక్సెప్ట్ చేశారు అన్నది ఒక వైరల్ న్యూస్.